మాఘమాసము చాలా విశిష్టమైనది. చాలామంది మాఘమాసం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మాఘము అంటే పాపాలను తొలగించేది అని అర్థము. పాపాలను నశించే శక్తి ఉన్న మాఘమాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మాఘమాసంలో మనము ఎలాంటి పరిహారాలు చేస్తే దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందుతామో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మాఘమాసము రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఫిబ్రవరి పదవ తారీఖున ప్రారంభమై మార్చి పది వరకు కొనసాగుతుంది. ఈ మధ్యకాలంలో మాఘమాసంలో ఎన్నో పండుగలు, పర్వదినాలు ఉన్నాయి. మాఘమాసంలో నదీ స్నానము చాలా ఉత్తమమైనది. గంగానదిలో గనక స్నానం చేసినట్లయితే సర్వపాపాలు హరించిపోతాయి. గంగానదిలో స్నానం చేయడానికి కుదరని వారు ఇంట్లో స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేసినట్లయితే మంచి ఉత్తమ ఫలితాలు పొందుతాయి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ మాఘమాసంలో గంగానదిలో కుదరని వారు బావుల్లో కానీ, నదుల్లో కానీ, కాలువల్లో కానీ కూడా స్నానం చేయవచ్చు. మాఘమాసంలో వీలైతే నదీ స్నానం చేయటం చాలా ఉత్తమము. నదీ స్నానం చేయడానికి కుదరని వారు ఇంట్లోనే స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత ఎవరైతే దేవుని ముందు నువ్వుల నూనెతో దీపారాధన చేస్తారో వారి యొక్క జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి. ఈ మాఘమాసంలో ప్రతిరోజు తులసి చెట్టు ముందు దీపారాధన చేసి లక్ష్మీదేవి యొక్క పూజ చేసుకున్నట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. మాఘమాసంలో శివరాత్రి వరకు అన్నీ ఎన్నో పర్వదినాలు ఉన్నాయి. మాఘమాసం మొత్తము పూజలు కనుక చేసినట్లయితే సంవత్సరం మొత్తము పూజ చేసిన ఫలితం లభిస్తుంది. మాఘమాసంలో రథసప్తమి, వసంత పంచమి, శివరాత్రి ఇలా ఎన్నో పర్వదినాలు ఉన్నాయి. శివుడికి కార్తీక మాసం అంటే ఎంత ఇష్టమో మాఘమాసం అంటే కూడా అంతే ఇష్టము. శివుడు ముక్కోటి దేవతలతో ఈ మాఘమాసంలో శివాలయంలో కొలువై ఉంటాడట. మాఘమాసంలో గనక శివాలయంలో నువ్వుల నూనెతో దీపారాధన చేసి బిల్వపత్రాలతో పూజ చేసినట్లయితే శివానుగ్రహము చాలా తొందరగా లభిస్తుంది. మాఘమాసంలో శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఎర్రటి పూలతో గనక పూజ చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా లభిస్తుంది. మాఘమాసంలో లక్ష్మీదేవి స్వయంగా భూలోకానికి తనే దిగి వస్తుందట. అందుకే లక్ష్మీదేవి స్వరూపమైన తులసీమాతకు మహిళలు ప్రతిరోజు దీపారాధన చేసి పూజ చేసి పసుపు కుంకాలతో కనుక పూజించినట్లయితే ముత్తైదుతనంతో కలకాలము జీవిస్తారని పురాణాల్లో చెప్పబడింది. ఈ మాఘమాసంలో వసంత పంచమి రోజున చదువుల తల్లి అయిన సరస్వతీదేవి జన్మించింది. అలాగే ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడి యొక్క పుట్టినరోజు కూడా ఈ మాఘమాసంలోనే వస్తుంది. సప్తమి రోజు స్నానం చేసేటప్పుడు ఏడు చిక్కుడాకులను కానీ ఏడు జిల్లేడాకులను కానీ తల మీద భుజం మీద పెట్టుకొని స్నానం చేసి అనంతరము సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించి ఆదిత్య హృదయాన్ని పఠించి పూజ చేసినట్లయితే సూర్యానుగ్రహము లభిస్తుంది. అలాగే వీలైన వారు తులసి చెట్టు ముందు రథం ముగ్గు వేసి పక్కనే ఏదైనా పొయ్యి మీద పరవాన్నము చేసి చిక్కుడాకులో పెట్టి నైవేద్యం పెట్టినట్లయితే సకల గ్రహదోషాలు తొలగిపోతాయి. జన్మ జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ మాఘమాసంలో సూర్యభగవానుడికి ప్రతిరోజు అర్ఘ్యం సమర్పిస్తే చాలా మంచిది. అలా కుదరని వారు కనీసము ఆదివారం రోజైనా సూర్యభగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. అలాగే మాఘమాసంలో చేసే దానాలు చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. సాధ్యమైనంత వరకు పేదవారికి ఏదైనా దాన ధర్మాలు చేయాలి. ఒక చిన్న రాగి చెంబులో నువ్వులు పోసి దాని మీద దక్షిణ పెట్టి ఒక బ్రాహ్మణుడికి దానం గనక ఇచ్చినట్లయితే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ మాఘమాసంలో ఎలాంటి పరిస్థితుల్లో ముల్లంగి దుంపను తినకూడదు. ఈ దుంపకూరను కనుక తిన్నట్లయితే జన్మజన్మల పాపము జీవితాన్ని వెంటాడుతుంది. మాఘమాసంలో నువ్వులను పంచదార కలిపి తిన్నట్లయితే సకల గ్రహదోషాలు నివారింపబడతాయి. మాఘమాసంలో ఈ నియమాలన్నీ పాటిస్తూ విష్ణుమూర్తిని, పరమేశ్వరుని గనక ఆరాధించినట్లయితే ఎన్నో మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.